ఈరోజు అయితే నేను సజ్జ బూరెలు చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా నేను సజ్జల్ని శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నానబెట్టానండి. ఒక పొడి క్లాత్ మీద వేసాను నేను. ఇలా ఉంటే సరిపోతుంది. సజ్జలు అయితే నైట్ అంతా నానాయండి. సజ్జలు అయితే సజ్జలు నేను పక్కన పెట్టేశాను. ఈలోపు ఎండు కొబ్బరి అండి, నూట యాభై గ్రాముల ఎండు కొబ్బరి, ఒక పదిహేను దాకా నేను యాలకులు వేసానండి. మిక్సీ పడుతున్నాను, బాగా మెత్తగా మిక్సీ పట్టాను నేను కొబ్బరి అయితే. మన సజ్జ బూరెల్లో కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి, మీకు తెలిసింది. సజ్జలండి మిక్సీ జార్లో నేను మిక్సీ పడుతున్నాను. కేజీ సజ్జలు తీసుకున్నానండి. పిండి చూడండి, మరీ మెత్తగా వేయబాకండి, కొంచెం బరకగానే ఉండాలి. సజ్జ బూరెలు బాగుంటాయి మనకు తినేటప్పుడు. పిండి పడుతున్నాను నేను. ఈలోపు నేను అర కేజీ బెల్లం అండి, కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం అయితే స్వీట్ అయితే సరిపోతుందండి. నేను బెల్లం కరిగితే సరిపోతుందండి. బెల్లం మనకి పాకం అయితే అవసరం లేదు. సజ్జలు మొత్తం నేను మిక్సీ పట్టానండి. ఎండు కొబ్బరి, ఇలాచీ నేను మిక్సీ పట్టాను కదండి, అవి కూడా వేసాను. సజ్జ పిండిలో కలుపుతున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, మరి ఎక్కువగా కాదు, కొంచెం సాల్ట్ వేసాను. మనది స్వీట్లో కొంచెం సాల్ట్ వేస్తే మనకి చాలా బాగుంటుంది. కొంచెమే సాల్ట్ వేసానండి. బెల్లం వాటర్ వేసి కలుపుతున్నాను పిండిని అయితే. బెల్లం కరిగితే సరిపోతుందండి. బెల్లంలో కొంచెం చెత్త కానివ్వండి, నలకలు ఉంటాయి కదండి, నేను వడకట్టి వేస్తున్నాను బెల్లాన్ని. పిండి అయితే ఇలా కలుపుతున్నాను. చాలా బాగుంటాయండి ఈ సజ్జ బూరెలు అయితే, మీకు తెలిసిందే. పిండి ఇలా కలిపేసానండి. కేజీ సజ్జలండి. కాటన్ క్లాత్ నేను సజ్జ పిండిని ఇలా బూరెలుగా చేసుకుంటున్నాను చూడండి. ఈ క్లాత్ అయితే కొంచెం తడిపి వేసానండి, తొందరగా ఊడొస్తాయి మనకి. వేడి ఆయిల్ బాగా వేడయ్యాక సజ్జ బూరెలు వేస్తున్నాను. సింపుల్గా చేస్తున్నానండి, చాలా బాగుంటాయి, మీకు నచ్చేస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బూరెలు వేసాను నేను. మంచి కలర్ వచ్చే వరకు మనకి తిరిగేసుకోవాలి. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. చూడండి ఎలా బాగా పొంగాయో, చాలా బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటాం కదండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి రావంగానే ఏదో ఒకటి అడుగుతారు. ఇలా చేసామనుకోండి కమ్మగా తినేస్తారండి. చాలా బాగా పొంగాయి చూడండి. ప్లేట్లో వేసాను నేను. సూపర్.